ఉపాధ్యాయులందరికీ నమస్కారం. Welcome to Mangarani Lessons. Shiksha saptahలో భాగంగా ఏడవ రోజు కార్యక్రమంలో Thidi bhojan registration అనేది ప్రతి స్కూల్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం గూగుల్లో P M Poshan mid day meal A P అని టైప్ చేసినా, లేకపోతే డైరెక్ట్గా ఈ వెబ్సైట్ అడ్రస్ ఇక్కడ ఇస్తున్నాను చూడండి, P M Poshan dot A P dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత మనకు చూడండి shubhdin bhojan అని ఒక ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనం డిస్ట్రిక్ట్ నేమ్, ఇది ఏ డిస్ట్రిక్ట్, అలాగే mandal, mandal name, school name select చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత మీకు ఎన్రోల్మెంట్ అనేది ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. హెచ్ఎం పేరు, ఫోన్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే అవుతుంది. తర్వాత డోనర్ ఎవరు, ఇక్కడ మీరు డోనర్ నేమ్ అనేది ఇవ్వాలి. డోనర్ నేమ్ ఇస్తున్నాను నేను. తర్వాత డోనర్ అడ్రస్ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు డోనర్ అడ్రస్ కూడా ఇవ్వాలి. అలాగే డోనర్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి. Donor email I D. Shubhdin Bhojan A occasion కారణంగా మన పాఠశాలకు స్పాన్సర్ చేస్తున్నారనేది ఇక్కడ ఇవ్వాలంటే బర్త్డే కానీ లేదా మ్యారేజ్ డే కానీ లేకపోతే ఏంటి అకేషన్ అనేది మనం ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. దాంట్లో భాగంగా వాళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తున్నారు, మీల్సా లేకపోతే రిఫ్రెష్మెంట్సా. మీల్స్ మనం ఈ shubhdin bhojan రోజున వాళ్ళు మీల్స్ ప్రొవైడ్ చేసినా కూడా మన ఎండిఎంతో పాటుగా మనం దీన్ని యాడ్ చేసుకుంటాం, అంతేగాని ఎండిఎంని అవాయిడ్ చేయడం అనేది ఉండదు. రిఫ్రెష్మెంట్స్లో భాగంగా మనం ఫ్రూట్స్ కానీ లేదా స్వీట్స్ కానీ అలాంటివి ఇప్పించవచ్చు, అంతేగాని జంక్ ఫుడ్ అనేదాన్ని మనం పిల్లలకి ఇప్పించకూడదు. సో రిఫ్రెష్మెంట్స్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. అకేషన్ డేట్ మనకి క్యాలెండర్ ఉంటుంది, అకేషన్ డేట్ కూడా మనం ఇవ్వవచ్చు. డేట్ సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే మన పాఠశాలలో ఉన్న రోల్ని బట్టి కాకుండా వాళ్ళు ఎంతమందికి ఈ రిఫ్రెష్మెంట్స్ అనేవి ఇవ్వాలనుకుంటున్నారు, కంప్లీట్గా అందరికీ ఇస్తే ఆ నెంబర్ ఎంటర్ చేయండి.
ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ. సెండ్ ఓటీపీ అనగానే ఎవరైతే డోనర్ ఉన్నారో వాళ్ళకి ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ అనేది ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు P M Poshan dot A P dot G O V dot in says details submitted successfully అని వచ్చింది. ఈ విధంగా మనం ఈ రిజిస్ట్రేషన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా కూడా చాలా ఈజీగా చేయవచ్చు. డోనర్ మొబైల్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడే కాకుండా ఎప్పుడైనా డోనర్స్ ఏదైనా మన పిల్లలకి ఇలాంటి రిఫ్రెష్మెంట్స్ ఇస్తానంటే తప్పనిసరిగా మనం ఈ ఎండిఎంలో ఈ ఆప్షన్ని తీసుకొని రిజిస్ట్రేషన్ చేయవలసి ఉంటుంది. Thank you teachers. ఈ వీడియో మీకు ఉపయుక్తంగా ఉంటుందని ఆశిస్తున్నాను. Please subscribe Mangarani Lessons.